సారీ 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 రియలీ సారీ ప్లీజ్ ఫర్గివ్ మీ లేట్ అయిపోయింది చాలా ట్రై చేసాను హ్యూ మచ్ ఆఫ్ వర్క్ ఒక ట్యూన్ వచ్చినట్టు డెలివరీ చేయాలి అందుకే వండర్ఫుల్ హరే తన నీతో ఉన్నప్పుడు ఇంకా నీ ప్రాబ్లం ఏంటి నేనే రమ్మన్నా నువ్వు రాలేదని ఓ యా తండ్రి విజయవాడే కదా అక్షర చెప్పింది నువ్వు విజయవాడ విజయవాడబ్బాయి అని గుడ్ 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 ఆ అందరం కలిసి ఎక్కడికైనా సరదాగా లంచ్ కి వెళ్దామా నో థాంక్స్ నాకు క్లైంట్ మీట్ ఉంది ఐ హావ్ టు అన్న నునా కదా హా ను బెల్డర్సన్ థాంక్స్ బై ను ఉండు విజయ్ ఏమైంది అక్షరా ఎందుకంత కోపం చెప్పా కదా అర్జెంట్ వర్క్ ఉన్నా కదా అంతకే లేటు ఎక్కడ నమ్ము కమాని అరక్షరా ఒక్కోసారి మనం వర్క్ లో స్టక్ అవుతాం అంతే తప్ప ఇట్స్ నాట్ బిగ్ డీల్ ఇట్ ఇస్ ఈస్ బిగ్ డీల్ ఆనంద్ నువ్వు నన్ను వెయిట్ చేయించావు నేను ఇప్పుడు జస్ట్ సారీ చెప్తున్నావు దట్స్ ఇట్ అంతేనా నేను ఇక్కడికి వచ్చి నిన్ను కలవాలంటే చాలా ప్రిపేర్ అవుతాను నేను రోజు రాత్రి నాన్నతో చెల్లితో వాకింగ్ వెళ్తాను కానీ నిన్న వెళ్ళలేదు ఎందుకంటే ఈ రోజు అర్లీగా లేవాలని లేచి ఇక్కడికి బయలుదేరి రావాలని ఇక్కడికి రావాలని పక్కన పెట్టాను నా హెల్త్ బాగాలేకపోయినా నువ్వు రమ్మన్నావని వచ్చాను ఐ ట్రావెల్డ్ లాట్ నాట్ జస్ట్ ఫిజికలీ ఇమోషనలీ మెంటలీ నువ్వేమంటున్నావు వాట్ ఈస్ అ బిగ్ డీల్ అంటున్నావు ఇట్ ఈస్ అ బిగ్ డీల్ డామేజ్ నేను నా ప్రయారిటీస్ అన్ని చేంజ్ చేసుకుంటున్నాను మనకి అవుతుందని కానీ నువ్వు అక్షర చెప్పా లేట్ గా వచ్చాను కరెక్టే సారీ చెప్పాను కదా ఐఎమ్ సారీ పదా అందరు కలిసి లంచ్ ఎక్కడ ఇట్స్ ఓకే నో ఆనంద్ ఇట్ ఇస్ నాట్ ఓకే ఇట్ ఈస్ జస్ట్ నాట్ ఓకే కరెక్ట్ గా అనిపించట్లేదు నువ్వు నాకు ముందు కలిసిన ఆనంద్ లాగా అనిపించట్లేదు నీకు గుర్తుందా నేను ఒకసారి విజయవాడ వచ్చినప్పుడు మా అంకుల్ వాళ్ళ ఇంటి అడ్రస్ కన్ఫ్యూజ్ అయ్యాను అప్పుడే ఫస్ట్ టైం నీ నంబర్కి కాల్ చేశాను ఐదు ఐదు అంటే ఐదు నిమిషాల్లో నా దగ్గర ఉన్నావు మా అంకుల్ వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయావు అప్పటి నుంచి మనం ఎప్పుడు కలిసినా నువ్వు నాకు ఇచ్చిన టెన్షన్ చూపించిన కేర్ నాకు ఇచ్చిన రెస్పాన్స్ నేను లోగా ఫీల్ అయ్యే రెస్లెస్నెస్ నేను డీలే చేస్తా నువ్వు ఈగర్ గా వెయిట్ చేసిన అన్నీ అన్ని మారిపోయాయి అదే నేను మొన్న విజయవాడ వస్తా అంటే మ్యాచ్ అంటావు ఇప్పుడు ఇప్పుడు రోడ్డు మీద నిలబెట్టావు వై ఆనంద్ వై విజయ్ ఇది నువ్వు కూడా వినాలి తను ముందు నీలాగే బిహేవ్ చేశాడు నేను చాలా స్పెషల్ అనే ఫీలింగ్ ఇచ్చాడు తర్వాత అంతా మారిపోయింది ఇప్పుడు నీకు తనకి డిఫరెన్స్ ఏంటి మీ అబ్బాయిలందరూ ఇంతేనా మొదట్లో అంత కేరింగ్ గా ఉంటారు తర్వాత అంత గ్రాంటెడ్ గా తీసుకుంటారు కన్ఫర్మ్ ఎందుకు మీలో అంత మార్పు ఆన్సర్ మీ ఆనంద్ విజయ్ మారిపోయాడు అందుకే తాను వద్దనుకున్నాను ఇప్పుడు నువ్వు నీలోనూ ఆ మార్పు చూస్తున్నాను రేపొద్దున పెళ్ళక నువ్వు ఇంకా మారిపోతే నేనేం చెయ్యాలి పెళ్లి అయిపోయింది కదా నువ్వు ఎలా ఉన్నా యాక్సెప్ట్ చేయాలా ఒక్కసారి పెళ్ళైతే నేను నో చెప్పడానికి ఉండదు నా మైండ్ లో ఏముందో చెప్పుకోలేను యు అండర్స్టాండ్ విజయ్ తిరిగి వచ్చినప్పుడు మూవ్డ్ ఆన్ అని చెప్పాను డ్యూ థింక్ ఐ షుడ్ మూవ్ ఆన్ ఆనంద్ తను నాకు సారీ చెప్పినప్పుడు నీరు చెప్పింది ఒక మాట అంది టూ లేట్ అక్షరూ లేట్ ఆన చెప్ప ఆనంద్ ఇట్స్ స్టిల్ నాట్ లేట్ అని నేను ఎవరితో అయితే హ్యాపీగా ఉంటానో అది డిసైడ్ చేసుకునే ఛాన్స్ నాకే ఉందని చెప్పు నా ఎంటైర్ లైఫ్ నేను ఎవరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నానో పూర్తిగా నా చేతిలోనే ఉందని చెప్పు ఇప్పటికీ నా ఓన్ డెసిషన్ నేను తీసుకొచ్చా నాకు చెప్పాను ప్లీజ్ చెప్పాను అక్షరా కరెక్ట్ డెసిషన్ తీసుకోవాల్సింది నువ్వే ఏది నీ చేయదాటలేదు నువ్వు ఎవరితో నీ జీవితం పంచుకోని అనుకుంటున్నావు అది ఇంకా నీ చేతుల్లోనే ఉంది మన పెళ్ళన్న దానికంటే నువ్వు హ్యాపీగా ఉండడమే ఇంపార్టెంట్ అక్షర ఏమి జరుగునో ఎవరు హెదరు విధి విధానములు తప్పించుటకై ఎవరు సాహసించదరు ఏ నిమిషానికి ఏమి జరుగును ఎవరు హంచెదరు పాట నచ్చినట్టుంది కొట్టిస్తా కలయదని నిజమిదని తెలియదులే తెలియుదులే ఇంతేనులే నులే ఇంతే నులే తట్ట అదన పాట ఏరా మా సిచువేషన్ తెలిసే పాడతానావా ఏమేంద్రా మాబు లేకుండా పిడిగి పడుతున్నానన్నా ఉ పడదు కాని ఇక్కడ పడింది ఓ తొందరపడ్డావేమో లేదు జాగ్రత్త పడ్డాను అసలు నీ ప్రాబ్లం ఏంటి ఏం ఆలోచిస్తున్నావు నేను ఇంకా ఏం ఆలోచించలేదు పిన్ని ఆలోచించడానికే కొంచెం టైం అడిగాను ఒక్కసారి ఏడడుగులు పడ్డాక ఒక్కడు కూడా వెనక్కి వేలేను పెళ్ళయ్యాక వాళ్ళ ఇంట్లో ఫ్రిడ్జ్ టీవీ ఏసీలా నా ఫ్యూచర్ లో ఫర్నిచర్ లా అవ్వకూడదు కదా అయినా లైఫ్ పార్ట్నర్ చేసుకోవడంలో కొంచెం టైం తీసుకుంటే తప్పే ఉంది ఇది నా జరిగింది అయినా వర్షం పడి మ్యాచ్ ఒక లేట్ అయితే మనం వెయిట్ చేయవా నానా ఎందుకు వెయిట్ చేయం నేను రావడం కాస్త లేట్ అయింది ఆ మాత్రానికి నేను మారిపోయాను ఇంతకు ముందులా లేను ఆలోచించుకోవడానికి కొంచెం టైం కావాలంటుందేంటి నాన్న అయినా ఆట మధ్యలో వద్దు వెళ్ళిపోవడం చీటింగ్ కదా వాళ్ళు ఎవరైలరా వాళ్ళని హ్యాండిల్ చేయాలంటే తొలి ప్రేమ సినిమాలో పవన్ కళ్యాణ్ ఉన్నంత ఓపిక పడరు ఆల్రెడీ పడేసిన అమ్మాయిని మళ్ళీ పడేయడం ఇప్పుడు ఓ బోర్ వేసి నీళ్లు పడపోతే ఏం చేస్తాం ఇంకో బోర్తో అవుతాం ఈసారి ఇంకో రెండు అడుగులు ఎక్కువ తోతాం అంతే రేపు మీ అబ్బాయితో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే అసలు జడ్జిమెంట్ ఉండదు ప్రతి బాలు సిక్సర్ కొట్టాలనుకుంటారు కొన్ని వదిలేయాలి కొన్ని డిఫెన్స్ ఆడాలి లేకపోతే అవుట్ అయిపోతారా ఈ అమ్మాయిలతో మెల్లిగా సింగిల్ కొడుతూ సింగిల్ కొడుతూ కరెక్ట్ టైం వచ్చినప్పుడు సిక్సర్ కొట్టాలి అంతేగాని ఆట మధ్యలో వదిలేకూడదప్పా ఏంటి అర్థమైందా అర్థమైందా నీకు అర్థం కావడం కాదు అక్షరకు అర్థమయ్యేలా చెయ్యి ఏంటి మందు ఎక్కడ పెట్టాను గ్లాస్ అటు ఉంది ఏంటి నేను మంచిలో చిన్న ఆ తేజు నైట్ అంతా నిద్రలే తేజు పాడుకోని తేజు నా కోపం వస్తుంది చెప్తున్నా తేజు ఎప్పుడొచ్చా యుఎస్ నుంచి నేను ఎట్లయితే ఇంకేంటి రాహుల్ కూడా వచ్చాడా దాని సంగతి పక్కన పెట్టు అయినా నువ్వు చెప్పు రాత్రి నిద్రలేదన్నావు ఆనంద ఏమైనా వచ్చిపోయిందా ఏంది ఏ గదిలో కాదే కల్లోకి అయినా ఏంది ఎట్లున్నావు అసలు ఆడపిల్లలెక్క జ్వరం వచ్చిన కోడి కోడిపిల్లెక్ ఉన్నావు పెం కూతురు అంటే హుషారు ఉండాలా పెళ్ళైనా గిట్లైనా పండినా అనుకో ఇంటికే బయటకు నొక్తారు ఇంకే ముచ్చు పో రేడియో ఇంకా చాలా పని అంకు నీకు మొక్కలంటే ఎందుకంత ఇష్టం మనం వాటికి నీళ్లు అవి మనకి ప్రాణం పోస్తాయి బాబు ఒకప్పుడు మనిషి చెట్టు నీడ కింద బ్రతికేవాడు లెట్స్ ప్లాంట్ ట్రీస్ లెట్స్ సేవ్ ట్రీస్ అని చెప్తే సరిపోదు అంకు ఈ విషయం అర్థం కాక చాలా మంది ఇంట్లో కుక్కలు గానీ ఇంటి బయట మొక్కలు మెచ్చుకోవట్లేదు అందుకే మా ఎప్పుడు చెప్తూ ఉంటాను మొక్కల్ని మనం అక్కల్లాగా చూసుకోవాలమ్మా అని ఏంటి పని నీ దగ్గర ఎలాగో చేయించుకోలేము కదా ఏంటది అటుకులుప్మా అంటే నాకు ఆకలిగా లేదు నాకు వద్దు నేను తినను అని చెప్పాను అనితో మీకు లోపలుంది ఇది అన్నీ మీరే తినిపించండి బాబా ఫ్యాంటాస్టిక్ నీళ్ళు చేసిన ఉప్ కూడా సూపర్ గా ఉంది కాకా అత్త మామల్ని మస్తు కాక వాడుతున్నావులే ఇందాక నుంచి కాకరుస్తుంటే చుట్టాలు వస్తున్నారేమో అనుకున్నాను నువ్వేనా ఏ కాకి నువ్వు తినిపించు నేను కాఫీ పెట్టుకొస్తా కమాన్ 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 చాలా బాగుంది అన్న కాబోయే పెండా తినిపించుకోవాలి గాని మాకేందో ఓయ్ ఓయ్ ఆనంద్ మన ఇంటి మనం కాకపోతే ఇంకెవరు చేస్తారు సేవలు గా చెప్పాను నీరజ గారు ఇది మన లెవెల్ ఇక్కడ నా డ్రెస్ ఎలా ఉంది మీకు డ్రెస్ వేసినట్లేదు ఇదా ఆనంద్